ఓం నమ శివాయ నమో నారాయణాయ ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవాయ నమో నమ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాళాయ విద్మహే కాళాతీత ధీమహే తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీ మండలకు అందరికీ కూడా వసంత పంచమి మఘప పంచమి సాక్షాత్ మహా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ విద్యావేత్తలుగా జ్ఞానవంతులుగా గుణవంతులుగా సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురువు కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో కుజుడు బుధుడు శుక్ర స్థితి మకర రాశిలో రవి సంచార స్థితి కుంభరాశిలో శనచర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆరవ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం పన్నెండవ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం పద్నాలుగవ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి అక్కడే ఉండబడినటువంటి శనితో కలిసి కలిపి రవి సంచార స్థితి ఉంటుంది కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశి వారు మాఘపంచమి సందర్భంగా ఎలాంటి పూజలు ఆచరించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ ఏ అక్ష నక్షత్రాలు అక్షరాలు వస్తాయో తెలుసుకుందాం మృదుశ్రా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలను కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేన లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరం ఒకసారి పరిశ్రమ చేద్దాం వే ఓ కు అజ్ఞ చ అక్షరాల వర్ణం మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుద్ధుడు అవ్వడం ఈ యొక్క మాఘపంచమి సందర్భంగా చిలకపచ్చ అంటే మనకు పెసలు ఏ రంగు అయితే ఉంటాయో ఆకుపచ్చ రంగు వస్త్రాలను ఆ పెసలను నైవేద్యంగా అమ్మవారికి ఏర్పాటు చేసి ఆ అమ్మవారి దగ్గర అర్చన చేసుకొని ఆ విభూతిని ఆ వస్త్రాలని సమర్పించడం వలన ఆ ఆకుపచ్చ రంగుల గాజులతో అమ్మవారికి అలంకరించినట్లయితే వీరికి బుద్ధికి జ్ఞానానికి అద్భుతమైన విజయం వీరి సొంతమవుతుందని చెప్పి గమనించాలి అర్ధాస్త్రమ కేతు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూరపు చూపు లాంగ్ విజన్ జర్నీ లాంటి ప్రయాణం చేయగలిగితే అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది సప్తమ స్థానంలో కుజుడు సప్తమ స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కలడం వలన మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారాల ఎందున ఆవేశానికి దూరంగా ఉండడం మౌనంగా ఉండడం దూరవాయు జల ప్రయాణాల్లో ఆటంకాలను రాకుండా చూసుకునే మానవ ప్రయత్నం చేయండి అంతా మీకే శుభం కలుగుతుంది అష్టమంలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ అధికారులతో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళతో వ్యాపార రంగ సేవ రంగాల్లో బ్యాంక్ సెక్టార్ వాళ్ళతో మౌనంగా ఉంటూ చిరునవ్వు నవ్వుతూ పెద్ద పెద్ద సమస్యలని నెట్టుకుపోయే మానవ ప్రయత్నం చేయండి అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది చిన్న చిన్న వస్తువులతో ఆయుధాలతో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి బాధ్యస్థానంలో శనిసంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో భార్యాభర్తల మధ్య ఆ రిలేషన్షిప్లో ఆధ్యాత్మికమైన వాతావరణాన్ని ప్రశాంత వాతావరణం ఏర్పరచుకోగలిగినట్లయితే అద్భుతమైన విజయానికి మీరే కేంద్రబిందు అవుతారు రాజ్యస్థానంలో రాహు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనేక మంది మీ ఎదుగుదలను గమనిస్తున్నారు అనేక మంది సహాయం మీరు పొందబోతున్నారు లాభస్థానంలో గురువు అన్నింటా విజయం మీ సొంతం స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారాలు అలాగనే ఆధ్యాత్మిక రంగంలో ఉండబడిన మీడియా రంగంలో ఉండబడిన అందరికీ చాలా మంచి కాలం కనుక అమ్మవారి సేవ చేద్దాం అద్భుతమైన బుద్ధి జ్ఞానాన్ని పొందుదాం ఫిబ్రవరి మాసంలో ప్రథమార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖున బహుళాష్టమి విశాఖ నక్షత్రము శనివారం సందర్భంగా అలాగే తొమ్మిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు పుష్యమాస అమావాస్య కళవు వెంకటనాయక వెంకటేశ్వర స్వామి యొక్క జన్మక్ష జన్మ నక్షత్రం అవ్వడం వలన శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క పూజ అర్చన కాలభైరవాస్తకం చదవడం వినడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరుడు ఉంటాడు కనుక ఈ పుష్యమాసంలో శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామిని స్మరించడం ధ్యానించడం ఆరాధించడం కాలభైరవ హస్తకాన్ని వినడం వలన అంటే ప్రతి ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు ఆయన రక్షణ బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు కనుక మనము మన కుటుంబ సభ్యులందరం కూడా క్షేమంగా లాభంగా ఆయుర ఉండగలగాలి అన్నట్లయితే శ్రీ క్షేత్రపాలక వారి యొక్క స్మరణ ఇంట్లో కూష్మాండ దీపము కాళభైరస్వామి యొక్క సౌభాగ్యం ముడుపును కట్టుకొని చేయడం వలన సర్వత్రా శుభం కలుగుతుంది అలాగే మీకు ఇంట్లో చేసుకోలేనటువంటి వసతి లేనటువంటి వారందరూ ఈ కిందిరిమర సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా మన యొక్క నరదృష్టి నివారణ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేకము కూష్మాండ దీపము హోమ కార్యక్రమంలో చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది అలాగనే మనకు పదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభము శాస్త్రాల్లో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావై ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చింతనకు మంచి మాసాలు అని చెప్పుకోవడం జరుగుతుంది కనుక మాఘమాసంలో పరమేశ్వరుడి యొక్క స్మరణ స్వామివారి యొక్క దర్శనం అభిషేకం వలన యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి పద్నాలుగో తారీఖున మాఘశుద్ధ పంచమి మాఘపంచమి సాక్షాత్క దేవి అమ్మవారు భూమండలంలో ఉండబడినటువంటి అందరికీ వాక్కును ప్రసాదించినటువంటి స్వామివారు కనుక అందరికీ విద్యా వినయ సంపన్నం అంటారు విద్య ద్వారా వినయం వినయం ద్వారా ఉద్యోగం ఉద్యోగం ద్వారా ధనం ఆ ధనం దుర్వినియోగం కాకుండా సద్వినియోగం ఎలా పరుచుకోగాలో మనకు సరస్వతి మాత ఆశీస్సులతో ఉండడం జరుగుతుంది అందుకే మనము మూడో సంవత్సరం చిన్నపిల్లలకు పడగానే మొట్టమొదటి అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించాలి అని చెప్పి అనేక మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు ఆ రోజు మీ యొక్క చిన్నపిల్లలని సరస్వతి మాత దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్షరాభ్యాసం ఓం నమ శివాయ సిద్ధం నమమా అనేటువంటి మంత్రంతో సరస్వతి మాత పూజ చేయించి వ్రాయించడం అలాగనే చదువుకుంటూ చదువుతూ ఉండబడిన పిల్ల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బుక్స్లు పెన్నులు స్లైడ్స్ ల్యాప్టాప్స్ ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఆధునికంగా చదువుకునే ఏ వస్తువులైనా కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి లేదంటే ఆ కుంకుమని తీసుకొని వచ్చి పూజ చేసుకోవడం వలన సంగీతము సాహిత్యము నృత్యము అనేక కార్యక్రమాల్లో విజయానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి ఆ రోజు వీలైనంత వరకు కూడా మనకు తెలుపు రంగు వస్త్రాలు ధరించ ధరింపచేయడము చక్కెర పొంగలి లాంటివి పాయసంతో కూడుకున్నటువంటి దద్దోజనం లాంటివి నైవేద్యం అమ్మవారికి పెట్టి పది మంది భక్తులకు ప్రసాదం పంచడం వల్ల అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణను మన అందరిపైన ప్రసరిస్తాయని చెప్పి గమనించాలి కనుక అదే కాకుండా ఈ యొక్క జ ఫిబ్రవరి నెలలో ఈ ప్రథమార్థం అంతనూ కూడా అద్భుతమైన విజయం ఇంకనూ సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అక్షయము అనగా నశించబడినటువంటిది కాలభైరుడు అనగా కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాలభైరుడికి మాత్రమే ఉంటుంది కాళభైరవ స్వామి వారు కాశీ క్షేత్రంలో ఉండడము కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉండడం జరుగుతుంది అలాగే ఉజ్జయిని క్షేత్రంలో కూడా అక్కడ ప్రాంతానికి అంత ఆయనే తిరుగులేని చక్రవర్తి అలాంటి ఆ కాలభైరస్వామి స్మరణ ధ్యానము అలాగా ఈ అక్షయపాత్ర మన గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత రెండు అగరబత్తులను తిప్పి ఈ యొక్క కర్ర సహాయం ద్వారా వీటి ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అలాగా ఈ యొక్క ఈ ఓంకార శబ్దాన్ని ఎలా సృష్టించాలన్నట్లయితే మనము గృహంలో ఇసురాయిని ఎలా తిప్పుతామో అలా చిన్నగా ఇక్కడ తిప్పగలిగినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి నరదృష్టి శత్రు దృష్టి భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత శాకిని దాకిని గ్రహదోషాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి మరొక్కసారి శబ్దం చేసే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో ప్రసరించడం వల్ల సర్వము ఐశ్వర్యం కలిగి అపార కుపేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైన స్వామి యొక్క పిరమిడ్ని సౌభాగ్య ఒట్టిని డాలర్ని కంకణాన్ని మీ యొక్క పేరుపైన నలభై ఒక్క రోజులు కుష్మాండ దీపాన్ని కాళాభైరవ హోమాన్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉన్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేటా బర్త్లు లేనటువంటి అనేక మందికి మీ పేరు అక్షరాన్ని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసం చేత తెలియజేయడం జరుగుతుంది ఆ పేరు కూడా సక్రమంగా లేదు ఒక్కొక్కరికి రెండు మూడు పేర్లు ఉన్నాయి వారికి వారి యొక్క ముఖ ఛాయలను అనుసరిస్తూ వారి యొక్క చేతి యొక్క హస్తరేఖలను గమనిస్తూ గబలు వేసి తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలియచేస్తూ వచ్చేటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ గణాలు గుణాలు ఆ యొక్క వివాహ తదంత్రము సంతానము యోగము ఎలా ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం పోలీస్ స్టేషన్లు గొడవలతో దారితీస్తున్నాయా ఎందుకలా దారితీస్తుందో తెలుసుకొని పార్వతీ పరమేశ్వరులాగా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి జన్మకో శివరాత్రి అన్నట్టుగా బర్త్డే మ్యారేజ్ డే సంవత్సరం ఒకసారి వస్తుంది ఆ బర్త్డే వచ్చిన రోజున్న ఇంట్లో శుభ్రతగా ఏర్పాటు చేసుకొని నూతన పట్టు వస్త్రాలు చేసుకొని ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి హోమము ఆయుష హోమం చేసుకొని పది మందికి అన్న ప్రసాద వితరణ చేయండి మీకు సంవత్సరాంతం ఆయుర ఆరోగ్యాలుగా ఉంటాయి అలా కుదరలైనటువంటి పక్షంలో మన యొక్క దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారికి సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి శ్రీ కాళీ సమేత నరదృష్టి నివారణ కళామైన స్వామికి మీ పేరుపైన అర్చన అభిషేక హోమ కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా జన్మదిన వేడుకలు చేసుకుందాం వివాహ వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకొని మీ ఇద్దరి మధ్యలో ఉండబడినటువంటి ఆటంకాలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేద్దాం అలాగనే మనం ఇంట్లో కాళభైర పూజ చేసుకోవాలి ప్రతిరోజు మన పైన అర్చన ఎలా చేయించుకోవాలి ప్రతిరోజు మన అభిషేకం ఎలా చేయించుకోవాలనే విషయాలను కూడా ఈ మనం సంప్రదించినట్లయితే మీకు అందరికీ కూడా ఆ కాళభైరస్వామికి ఆశీస్సులను ప్రసాదింపజేయడం జరుగుతుంది అలాగనే ఈ మాఘవాసంలో పంచమి తేదీన అమ్మవారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదించాం ఓం ప్రణోదేవి సరస్వతి వాజేర్ ధీనామవిత్రివతు మహాకాళీ మహాలక్ష్మి మహా సరస్వతి దేవతాభ్యున మో నమ అందరిపైన ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం